నా అన్వేషణ సపోర్ట్ చేస్తున్నా, ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు?
ఎవరికి అన్వేష్కి సపోర్ట్ చేస్తున్నావా?
నేను ఎవరు సపోర్ట్ చేయట్లే,
మరి నా అన్వేషణ దిక్కు ఎందుకు మాట్లాడుతున్నావు?
మరేం మాట్లాడుతున్నావు? వాళ్ళ క్వశ్చన్ కి నీకు సమాధానం అది కాదు.
నేను నాన్ వేసి కూడా మాట్లాడలే.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటారు, అలాగే ఉంటారు, విప్పుకొని తిరుగుతారు.
నేను చెప్పేది ఏంటంటే సమంత
అలా మాటలు మాట్లాడకు.
ఇప్పుడు ఇప్పుకొని తిరగాలంటున్నావా?
మన హిందూ ధర్మం
హిందూ ధర్మానికి కించపరుస్తున్నావా నువ్వు?
మరి ఇది వరకు రోజులు సినిమాలో ఇప్పితే నువ్వేం పీకినావు? అది ఓకేనా? ఆడికి చెప్పచ్చా?
నువ్వు మాట్లాడు తమ్ముడు, ఇవి కాదు మాట్లాడాల్సింది.
మాట్లాడిన దానికి సమాధానం చెప్పు.
సినిమాలో ఇప్పచ్చా?
వాడిని ఏం చేయాలి
సినిమాలో ఇప్పచ్చా? ఓకేనా? ఇప్పుకోవచ్చాడా? బయటకు చెప్పకూడదు అంతేనా? సినిమాలో ఇప్పచ్చా? ఇప్పకూడదు బయట.
ఇప్పేది సంబంధం లేదు.
సినిమాలో తొడలు మెడలు
ఇప్పుడు నా అన్వేషణ మన గుళ్ళని గురించి, మన ఇండియా కల్చర్ గురించి తిట్టిండు,
అవును
దాని గురించి మాట్లాడు
దాని గురించి మాట్లాడు నువ్వు.
వాసే ఓడేదో ఫేమస్ అవడం తిట్టాడు, మనం ఏం చేద్దాం?
ఇప్పేది ఇప్పుకున్నానికి ఇప్పుకున్నంత, ఇప్పుకున్నానికి ఇప్పుకున్నంత, చూసడానికి చూసినంత,
తమ్ముడు. ఏదైనా సరే న్యాయంగా మాట్లాడు
అది
అది
తమ్ముడు,
అట్ట చెప్పు, అట్ట చెప్పు.
వదిలేసాయి, అది వదిలేసాయి.
న్యాయంగా మాట్లాడు.
నా అన్వేషణ గురించి మాట్లాడు.
అంటే ఇప్పుడు ఏమంటా ఫైనల్గా ఎవడు ఇష్టం వాళ్ళ బట్టలు ఇప్పుకోండి కప్పుకోండి మీ ఇష్టం వదిలేసి నాన్ వేషన్ వస్తాను, పాయింట్లోకి వస్తాను, పాయింట్లోకి వస్తాను. నాన్ వేషన్ అన్నాడు, అనేసాడు, సరే అయ్యింది ఏదో అయింది. ఇప్పుడు ఏదో ఈ ఏజుడిని వాళ్ళ తమ్ముడిని బెదిరించాడు, ఓ డిలీట్ చేయమని చేశారు, అది వాళ్ళకి భయం ఏమో, మనం ఏం చేద్దాం?
తప్పు చేయనోడు భయపడ్డా ఎప్పుడైనా? ఎందుకు భయపడ్డాడు ఏజోడు?
అంటే అంటే వాడు తప్పు చేశారనేమో, అదే కదా ఏడా చేశారేమో వాడు తప్పు. ఏజ్డ్ అనేవాడు చేసాడేమో, ఏజ్డ్ చేసాడు, లేదా లాంగ్ ఏజ్డ్, లై ఏజ్డ్, టై ఏజ్డ్, ఏందో ఏజ్డ్ ఎవడో నాకు తెలీదు.
ఇప్పుడు ఏజోడు తప్పు చేసిండంటావా?
ఆ ఏజ్డ్ ఎవడో నాకు తెలియదురా స్వామి, నాకు నిజంగా తెలియదురా నా ఏజ్డ్ ఎవడో. ఎన్న అయితే పేరు 4-5 సార్లు వీడియోలు కూడా చూసా లైట్గా.
ఇటు చూడు అని అంటాడు కదా ఆయనే.
అదే ఎటు చూడు ఎటు చూడు అని ఏదో మాట్లాడుతూ ఉంటాడు ఒక్కడే మైక్ వేసుకొని నాలాగా.
అదే వాడే. కానీ అన్వేష్కి మనము కఠినమైన శిక్ష ఇప్పించాలంటే నీ మాటల్లో ఏం చెప్తావు?
సరే నాన్ వేషన్కి కఠినమైన శిక్ష ఇప్పించాలంటే అతను ఏంటంటే ఫేమస్ కూడా మాట్లాడాడు ఎన్ని అసలు
అంటే సీతమ్మ తల్లిని అన్నా కానీ నీకు ఓకే, ద్రౌపదిని అన్నా కానీ నీకు ఓకే, దేవతల్ని అంటే నీకు మరి అదే తప్పు చేశాడు, అదే తప్పు చేశాడు, వాడిని ఎందుకు వదిలిపెట్టాలి?
వాడు సీతం కాదు కాదు రాంగ్ అది. అమ్మ తప్పు తప్పు, అమ్మ తప్పు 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 అనకూడదు అనకూడదు.
నువ్వు ఫేమస్ అయిపోయావు కదా, అంటే నువ్వు కూడా అలాంటి నేను కూడా వాడిలాంటి వాడిని అని నువ్వు
అతను అన్నదానికి
ఇప్పుడు నువ్వు గిట్ట అన్వేష్ లాగా మాట్లాడి ఫేమస్ అవుదాం అనుకుంటున్నావా?
ఒప్పుకుంటున్నావు.
నాకు కూడా అదే ఉంది పిచ్చి, కానీ నేను మాట్లాడలేట, నేను మాట్లాడతాను, నాకు భయమే.
రేపొద్దున వాడితో పాటు చక్క భజన ఈయనకు కూడా థర్డ్ డిగ్రీనే, వాడితో పాటు నీకు కూడా థర్డ్ డిగ్రీనే ఇప్పిస్తాం అంతే.
నాకు దేవుడు అన్నా దేవుళ్ళైనా నాకు భయం అది. నాకు దేవుళ్ళు అంటే భయం స్వామి, డబ్బు ఉన్న వాళ్ళన్నా దేవుడు అని భయం నాకు.
అన్వేష్ పైసలు ఇచ్చాడు అంటున్నారు అందరికి యూట్యూబర్స్ కి, తప్పుగా మాట్లాడకూడదు, అందరు పైసలు ఇచ్చాడు.
నాకెవలా నాకు ఇచ్చుంటే మాట్లాడేది కదా, ఎవలా నాకు అది ఎవలా
ఎంతవరకు నిజం? నీకు ఇచ్చిండా? నువ్వు గిట్ట అన్వేష్ దిక్కు మాట్లాడుతున్నావు, మరి ఎందుకు అన్వేష్ దిక్కు మాట్లాడుతున్నావు?
ఇవ్వకుంటే నువ్వు సపోర్ట్ చేసి ఎందుకు మాట్లాడుతున్నావు?
రిక్వెస్ట్ చేసుకున్నా.
అన్వేష్ దిక్కు ఎందుకు మాట్లాడుతున్నావు?
నాన్ వేసిన డబ్బులు ఇస్తాను, రిక్వెస్ట్ చేస్తున్నా. నాన్ వేసి నాకేమో డబ్బులు ఇస్తాడేమో రిక్వెస్ట్ చేస్తున్నా.
ఏమని
నేను కూడా
తర్వాత
అంటే పైసలు ఎవరికి
డబ్బులు
ఇక్కడ ఇక్కడ
ఇస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తావా?
అంతే, నేను అలాంటి డబ్బులు ఎవరైనా ఇస్తే వాళ్ళకి ఓటేస్తా, ఎవరైనా డబ్బులు ఇస్తే వాళ్ళ పక్క మాట్లాడతా.
అయితే నోట్ చేసుకోండి, అందరు నోట్ చేసుకోండి అమ్మా.
ఓటి కూడా మాట్లాడతాడు ఏమన్నా సినిమా బాగాలేకపోయినా కూడా బాగుంది అంటాడు డబ్బులు ఇస్తే.
నువ్వే కదా అనేది.
ఏ నేను ఎప్పుడు ఇచ్చాను, నాకు డబ్బులు ఇస్తే చెప్తాను నేను కూడా.
సరే సరే తమ్ముడు, డబ్బులు నువ్వు
నేను డబ్బులు ఇస్తే అంతే, నేను అలాంటి నేను
ఆగా
సరే సరే. ఇప్పుడు అన్వేష్ డబ్బులు ఇస్తే నువ్వు మాట్లాడతావు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ వైపు మాట్లాడతావు, అంతేనా?
డబ్బులు ఇస్తే వాళ్ళ పక్క మాడతా అంతే. అవును డబ్బులు ఇస్తే మాడతా, డబ్బులు ఇస్తే పేక్ కోస్తా పేక్ కోస్తా డబ్బులు ఇస్తే.
సరే రేపు అన్వేష్ ఉండండి, కోస్తావులే కోస్తావులే. అయితే అన్వేష్ని నువ్వు కొయ్యి, వాడు అదేదో కోస్తానని నువ్వు కొయ్యి, అది మాకు సంబంధం లేదు.
నువ్వు పోయి ఒక్క ఎక్కువ ఇస్తే డబ్బులు ఎవరన్నా. సరే సరే కానీ నువ్వు కోసుకుంటా.
మాకు సంబంధించింది మేము చేసుకుంటాం అంతే.
ఇప్పుడు.
ఇప్పుడు ఏందా ఇప్పుడు నాని వేసిన చంపేస్తా, నాని పొడి చేస్తా, నాని వేసిన ఏపేస్తా, నాని వేసిన వేస్తా, కుమ్మతా, ఎన్కౌంటర్
ఆ యదవని పట్టుకొని వస్తే అది. అయితే అన్వేష్ని
ఆగండి, ఆగండి.
చేస్తా.
ఒకవేళ పట్టుకొని వస్తారు, నువ్వే పట్టుకో, నాకు సంబంధం లేదు.
ఇది పట్టుకు, ఇది పట్టుకు చెప్తా.
ఎందుకని ఉన్నావు పట్టుకో.
పట్టుకో, అక్క మాట్లాడితే పట్టుకో.
కానీ చేతులు నొప్పురా.
అన్వేష్ని ఇండియాకి తీసుకొని వస్తారు 100%, ఎవ్వరు వదిలిపెట్టారు.
సరే.
100% మన సజ్జనార్ గారు ఏమైనా తలుచుకున్నారంటే పట్టుకొని వస్తారు. ఇప్పుడు డబ్బులు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ వైపు మాట్లాడతాను అని నువ్వు అన్నావు.
అవును.
సరే, రేపు పొద్దున ఆయన పాయింట్ బ్లాక్ లో గన్ పెట్టి కాలుస్తారు. ఆయన కాల్చిన తర్వాత నేను కూడా బుల్లెట్ తో నేను కూడా చచ్చిపోతానని ఒప్పుకుంటావా? నువ్వు కూడా చచ్చిపోతావా డబ్బులు ఇస్తే?
డబ్బులు ఇస్తే, డబ్బులు ఇస్తే మనిషి ఎంతంటే చచ్చిపోనంలే, చచ్చిపోను, చచ్చిపోవడం తప్ప ఏమన్నా చేయొచ్చు డబ్బులు.
పాయింట్ బ్లాక్ లో ఇక్కడ పెట్టి గన్ను పెట్టి పేలుస్తారు ఆయన. ఆయనతో పాటు నీకు కూడా రెండో బుల్లెట్ దిగుతుంది.
నువ్వు ఉండక డబ్బులు ఇస్తే ఎవరైనా కూడా
నీకు ఇష్టమేనా? ఇష్టమేనా చెప్పండి అయ్యా. పాయింట్ ఇది మాత్రం ఉండాలి.
డబ్బులు ఇస్తే ఎవరి సంఖ్య అయినా నాకుతావా?
అదే కదా, ఎవరు డబ్బులు
అంతే. నేను అంతేనా?